నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ రోజు మనము celiac disease గురించి మాట్లాడుతున్నాను. Celiac disease అనేది బేసికలీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇక్కడ మనకు మన ఓన్ అంటే ఇప్పుడు కొంచెం వీట్ అంటే గోధుమలు, బార్లీ, రై ఇలాంటివి తింటే వెంటనే మనకు పడవు. ఇది మనకు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా అటాక్ కావచ్చు. దీంట్లో బేసికలీ ఏమవుతాయంటే మన ఓన్ శరీరంలో ఉన్న ఆటో ఇమ్యూన్ సెల్స్ మన చిన్న పేకల్లో ఉన్న విల్లై అనే సెల్స్ పైన అటాక్ చేసి మనం తినే ఏ ఆహార పదార్థాలైనా అబ్జర్వ్ మంచిగా చేసుకోకుండా మనకు ప్రాబ్లమ్స్ ని పెద్దగా చేస్తూ వెళ్తాయి. ఇక్కడ మనకు ఆ గ్లూటిన్ ప్రోటీన్ తింటే, అంటే ఇప్పుడు గ్లూటిన్ దేంట్లో ఎక్కువ ఉంటది, అది తింటే మాత్రమే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. అది తినకపోతే మనకు ఏ రకమైన ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇప్పుడు మనకు గ్లూటిన్ దేంట్లో ఉంటది అని అంటే, గ్లూటిన్ అనేది ఒక ప్రోటీన్ మనకు ఎక్కువ గోధుమల, బార్లీల, రైల ఎక్కువ ఉంటది. ఇవి తింటే మాత్రమే ప్రాబ్లం వస్తుంది. దానికోసం కొంచెము మనము మంచిగా జాగ్రత్తలు తీసుకుంటే మనము ఈ డిజీజ్ ని కంప్లీట్ గా మంచిగా క్యూర్ చేయొచ్చు. ఇక్కడ మనకు ఫస్ట్ బేసికలీ ఎప్పుడైతే celiac disease వస్తుంది, ఎప్పుడైతే గ్లూటిన్ ప్రోటీన్ అంటే గోధుమలు కానీ బ్రెడ్ కానీ ఇలాంటివి తినిన వెంటనే వాళ్ళకి ఒకటి మనకు ఇంటెస్టైన్ అంటే పేకల పైన ప్రెషర్ పడి మనకు లూజ్ మోషన్స్, కాన్స్టిపేషన్స్ అంటే మలబద్ధకము, కడుపు ఉబ్బినట్టు కావడము, కడుపు నొప్పి బేసిక్ గా ఉంటది. సో ఇది అలానే మనము అప్పుడప్పుడు కంటిన్యూస్ గా తెలవక తింటూ వెళ్ళినామనంటే ఇంకా మనకు రక్తహీనత, మళ్ళీ బలహీనత, సుస్తు సుస్తు అనిపించడము, ఎక్కువ పనులు చేయలేకపోవడము ఇలాంటివి కనిపిస్తుంది. అదే చిన్న పిల్లలు ఇలాంటిది వచ్చిందంటే మనం చూసుకోకుండా అట్లనే నెగ్లెక్ట్ చేసినామంటే వాళ్ళలో మన హైట్ గ్రోత్ ప్రాబ్లం వస్తాయి. దాంతో పాటు కొంచెం డెవలప్మెంటల్ డిలే అయ్యి వాళ్ళకి బిహేవియరల్ సిమ్టమ్స్ కూడా కనిపించడం మొదలు పెడతాయి. చిన్నగా ఉన్నప్పుడే మనం చూసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మనము ఏ మెడిసిన్స్ ఇచ్చినా ఇక్కడ హోమియోపతిలో అయితే జెనెటిక్ సిమిలిమం కాన్స్టిట్యూషన్ మెడిసిన్స్ ఇవ్వబడుతుంది. దాంతోపాటు కంపల్సరీ మనము గ్లూటిన్ ఉన్న ఫుడ్ తీసుకోవద్దు. ఇప్పుడు మనకు ప్రాసెస్డ్ ప్యాకేజ్ ఫుడ్ ఉంటుంది, దాంట్లో కూడా మనం కొన్ని చూసి తీసుకోవాలి. కొంచెమైనా గ్లూటిన్ వీళ్ళు తిన్నారంటే వెంటనే ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవడం మొదలు పెడుతుంది. సో మెడిసిన్స్ తో పాటు వీళ్ళు డయట్ కంట్రోల్ చేసుకుని మంచిగా స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ని లీడ్ చేస్తే మనము celiac disease నుంచి మనం మంచిగా రిలీఫ్ అనేది పొందొచ్చు. Thank you.